Hello నమస్తే. ఏపీ మంత్రి nara lokesh అమెరికాలో పర్యటన చేస్తున్నారు. అమెరికాలో పర్యటన నిన్న ప్రారంభమైంది. పదో తారీఖు వరకు ఆయన అమెరికాలో పర్యటన చేయబోతున్నారు. అమెరికాలో nara lokesh పర్యటన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ సిపిఎం పార్టీ ఆయనకు ఒక సలహా ఇచ్చింది, ఆయనకు ఒక లేఖ రాసింది. సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పేరుతో ఆ లేఖ విడుదల చేశారు. ఆ లేఖ సారాంశం ఏంటంటే, అమెరికాలో ఉన్న nara lokesh అమెరికాలో ఇబ్బందులు పడుతున్న హెచ్ వన్ బి వీసా ఉన్నవాళ్ళు, అలాగే విద్యార్థులు, అక్కడ ఉన్న మిగతా ఉద్యోగులు రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ ఇబ్బందుల్ని తీర్చడం కోసం మీరు ప్రయత్నం చేయండి అంటూ సిపిఎం పార్టీ నారా లోకేష్కు సలహా ఇస్తోంది. హెచ్ వన్ బి వీసాల తొలగింపుకు సంబంధించి ఆందోళన ఉంది. అక్కడున్న విద్యార్థులకు సంబంధించిన స్టెమ్ ఎక్స్టెన్షన్, రకరకాల కారణాలు, రకరకాల ఇబ్బందులు, అపోహలు అక్కడ ఉన్నాయి. సో అక్కడ భారతీయ ఉద్యోగుల్ని తొలగింపు అంశానికి సంబంధించిన చర్చ అమెరికా సమాజంలో విస్తృతంగా జరుగుతోంది. ఏఐ తర్వాత అనేక మంది ఉద్యోగుల్ని తొలగించడానికి సంబంధించిన ఏర్పాట్లు కంపెనీలు చేస్తున్నాయి, ఇలాంటి చర్చ ఉంది. ఈ నేపథ్యంలో అమెరికాలో ఉంటున్న అనేక మంది భారతీయ విద్యార్థులు, ప్రధానంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన మధ్యతరగతి విద్యార్థులు, మధ్యతరగతి కుటుంబాలు చాలా అమెరికాలో ఉద్యోగం చేసుకుంటున్న వాళ్ళపైన డిపెండ్ అయి ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి సంబంధించిన ఆవేదనని nara lokesh అడ్రస్ చేయాలని కోరుతోంది తెలు సిపిఎం పార్టీ. అంతేకాదు, ఎన్ఆర్ఐస్ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగస్వాములుగా ఉన్నారు. గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయం కోసం కూడా అనేక మంది ఎన్ఆర్ఐలు ఇక్కడికి వచ్చి సెలవులు పెట్టి ఇక్కడ ఉండి పనిచేసి తెలుగుదేశం పార్టీ విజయానికి కారణమయ్యారు. కాబట్టి వాళ్ళ కోసం మీరు అక్కడ ఆలోచన చేయండి అంటూ సిపిఎం పార్టీ కోరుతోంది. ఇక్కడ అనేక అమెరికన్ కంపెనీస్కి మీరు భూములు ఇస్తున్నారు, ఉద్యోగాలు ఇవ్వండి, ఉద్యోగాలు ఇవ్వాల్సిందే లాంటి ఎటువంటి హామీ లేకుండా ఇక్కడ వాళ్ళకి భూములు ఇస్తున్నారు. ఉద్యోగాల కల్పన జరుగుతుందని చెప్తున్నారు. అనేక ఎకరాల భూముల్ని ఇక్కడ వాళ్ళకి ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ అమెరికా కంపెనీలకు భూములు ఇస్తున్నాం, అనేక ప్రయోజనాలు ఇక్కడ మనం వాళ్ళకి చేకూరుస్తున్నాం. కాబట్టి అమెరికాలో ఉన్న ఆ కంపెనీలు మన ఉద్యోగుల్ని తొలగిస్తున్న నేపథ్యంలో ఆయా కంపెనీలతో మీకు వ్యక్తిగతంగా ఉన్న పరిచయాలు, మీ నెట్వర్క్ ద్వారా ఆ కంపెనీలు భారతీయ ఉద్యోగుల్ని తొలగించకుండా ఉండేలా చర్యలు తీసుకోండి. మీకు అమెరికా ప్రభుత్వంతో, అధ్యక్షుడు ట్రంప్తో, అలాగే భారత ప్రభుత్వంతో, ఆయా కంపెనీల యాజమాన్యాలతో మీకున్న పరిచయాలను ఉపయోగించుకొని అక్కడ అమెరికాలో ఇబ్బందులు పడుతున్న భారతీయ యువత, వీసా వీసాల కోసం ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కావచ్చు, హెచ్ వన్ బి వీసాలు ఉండి అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ సంబంధించిన ఇబ్బందుల్ని తొలగించే ప్రయత్నం మీరు చేయండి అంటూ సిపిఎం పార్టీ ఒక రిక్వెస్ట్ని nara lokesh చేస్తుంది. ఇక్కడికే లే ఇప్పటికే లేబర్ కోడ్ పేరుతో ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టం కారణంగా పని గంటలు పెరిగాయి, ఇక్కడ ఉద్యోగులకు సంబంధించిన పని గంటలు పెరుగుతున్నాయి. అంతేకాదు, ఉద్యోగుల తొలగింపుకు సంబంధించిన ప్రక్రియ ఈజీ అవుతుంది. ఉద్యోగులకు సంబంధించిన భద్రత తగ్గిపోయి కంపెనీలు ఎప్పుడైనా ఉద్యోగుల్ని తొలగించడానికి సంబంధించిన అవకాశాలు కల్పించేలా కొత్త లేబర్ కోడ్ ఉన్న నేపథ్యంలో ఇక్కడ ఉద్యోగాల సంఖ్య గణనీయంగా తగ్గే ప్రమాదం ఉంటుంది. ఈ నేపథ్యంలో అమెరికాలో ఉద్యోగాలు పోయి అక్కడి నుంచి మన వాళ్ళు రివర్స్లో తెలుగు రాష్ట్రాలకు రావడం మొదలు పెడితే ఇక్కడ మరింత నిరుద్యోగం పెరిగే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇక్కడకు వాళ్ళు రాకుండా అమెరికాలోనే వాళ్ళు సేఫ్గా ఉద్యోగాలు చేసుకునే తరహా వాతావరణాన్ని కల్పించడం కోసం nara lokesh తన ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించాలి అంటూ సిపిఎం పార్టీ ఒక సలహాని నారా లోకేష్కి ఇచ్చింది. నారా లోకేష్కి సలహా లే చేరిందో లేదో ఆయనకు చేర్చడం కోసం వీడియో ద్వారా సిపిఎం పార్టీ ఇచ్చిన సలహాని మీ దృష్టికి తీసుకొస్తున్నాం.